ఐక్యరాజ్య సమితిలో వాళ్ళ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం జరుగుతున్నారు. ఇవాళ అది ఎంతో గౌరవమైనటువంటి ప్రపంచానికే ప్రఖ్యాతిగాంచినటువంటి ఐక్యరాజ్య సమితి. అటువంటి కార్యక్రమాలు అక్కడ చేయడం కూడా సంతోషకరం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఉద్దేశించి
సోదరులారా, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మనం ఎందుకు తలుచుకోవాలో మరి మీరు ఎందుకు తెలుస్తుందో లేదో కానీ, మరి ఆయన రాజ్యాంగం రాయటమే కాదు, రాజ్యాంగం రాయటం కంటే ముందే ఆయన ఈ దేశంలో మరి అట్టడుగున్నటువంటి వర్గాల కోసం చాలా చాలా పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఈ దేశంలో ఈ వ్యవస్థకి మూల కారణమైనటువంటి గ్రంథాలని, ఆ గ్రంథాల్లో ఉన్న తత్వాన్ని బాగా చదివి వాటిని ధ్వంసం చేయాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రెండు సంవత్సరాల నుంచి అనేకమైన గ్రామాలు తిరిగి ప్రజలు సమీకరించి దగ్గర దగ్గర ఏడెనిమిది మంది లక్షలతోటి ఒక పెద్ద సమూహంతో తీసుకొని వెళ్ళి ఆ మాస్ చెరువులో అక్కడ ఉన్నటువంటి ధనిక వర్గం అంతా దాన్ని వ్యతిరేకించినప్పుడు కూడా ఆ చెరువులో నీళ్లు ముంచుకొని తాగడం అనేది ఒక భారత చరిత్రలో ఒక మలుపురాయిగా ఉంది. మరి అటువంటి పోరాటాలు చేసేటువంటి మహనీయుడు మరి మనకి పంతొమ్మిది వందల ఏప్రిల్ పద్నాలుగో తారీఖు జన్మించడం అంటే భారతదేశంలో ఇటువంటి మేధావి ఇప్పటివరకే మరి ఉన్నటువంటి పరిస్థితి సంఘటన లేదు. మరి ప్రపంచమే గుర్తించినటువంటి మేధావి, మరి ఆయన అడుగుజాడల్లో మనం ఎందుకు నడవలేకపోతున్నామని మీరు ఒకసారి ఆలోచించాలి. అంటే ఆనాటి ఉన్న పరిస్థితులు ఏదో కొంత మార్పు వచ్చినప్పుడు కూడా ఈనాటి కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా వెనుకబడతనం, మరి కొంత అంటరానితనము, మరి వర్ణ వివక్ష, మరి పనిచేసేటువంటి పనితనం లేకపోవటం, ఆయన పని గంటలు కూడా తగ్గించి మరి ఎనిమిది గంటల పనితనాన్ని ప్రవేశపెట్టాలని, స్త్రీలకి సౌలభ్యం కల్పించాలని, ప్రతి సెలవులు ఇవ్వాలని కూడా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకొక సంఘటన ఏంటి తెలుసా? ఈ దేశంలో పురుషులతో పాటు స్త్రీలకు కూడా సమాన హక్కులు కావాలి, స్త్రీలకు కూడా ఆస్తి.